To TMR vlogs. నేనండి మీ మమతారెడ్డిని. కోటగుట్ట పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చాను. నమస్కారం పంతులు గారు, మీ పేరండి?
నమస్కారం. అంజయ్య గౌడ్.
అంజయ్య గౌడ్. ఇక్కడ మనకి అమ్మవారు ఎప్పుడు వెలిశారు?
ఎప్పుడు వెలిసిందో దీని పురాణ చరిత్ర చెప్పలేము. దీన్ని పురాతనమైన మందిరము.
ఓకే.
మా తాతలు తాతలు చెప్పుకుంటూనే వస్తున్నారు ఇక్కడ పెద్దమ్మ గుడి అని. ఇక్కడ అప్పుడు జాతర అయ్యేదంట, అన్ని ఆన్వాళ్ళు ఉన్నాయి, బేస్మెంట్లు అవి ఇవి. ఇక కాలగర్భంలో కలిసిపోయింది. ఎవరు పంటలు అప్పుడు ఊరు పెద్ద మనుషులు ఎవరు భయపడుకుంటూ వచ్చి ఇక్కడ పాలకాయ కొట్టుకొని దండం పెట్టుకొని పోదురంట. అనంగానే ఇనంగా నేను కూడా పుట్టి పెరిగి ఇక్కడనే తిరిగిన, బాలు మేపినాం, గోదలు మేపినాం, చిప్పలు సీతాఫలాలకు అవన్నీ కోట ఎక్కేది.
ఇప్పుడు ఇదంతా అడవినేనా?
అడవి, ఫారెస్ట్.
ఇదంతా ఫారెస్ట్.
అడవి.
అదే మేము ఇప్పుడు వచ్చే ముందు కూడా మాకు నెమళ్ళు ఇక్కడ తిరగడం అవన్నీ చూసాము. ఏదో శబ్దం రావడంతో అన్నీ వెళ్ళినాయి లోపలికి.
వెళ్ళిపోయినాయి. ఎప్పటి పొద్దున సాయంత్రం
ఓకే.
వాటికి జొన్నలు వేస్తాం. ఇప్పుడు 15 ఏళ్ళ నేను చేయబట్టి పురాతనమైన మందిరము ఇక్కడున్న అమ్మ ఫస్ట్ ఈ అమ్మ మూడంత విష్ణు ఈశ్వర బ్రహ్మ వాళ్ళు చేసిన మట్టి దొంతి.
ఆహా, కిందికి. ఫస్ట్
ఆమె తల్లి గర్భాన్ని వెళ్ళిపోయింది పుట్ట. అయితే నేను రోడ్డు ఇదంతా అడవి ప్రాంతం, ఇక్కడ ఏమీ లేదు, తొవ్వలేదు, శూన్యం అంతా ఇక్కడ.
లేదు. ఓకే.
అయితే మేము కుల వృత్తి మాది గౌడ్స్, మేము లాల్సాగూడెంలో కళ్ళు అమ్ముకునేది.
అవును. అవును.
అయితే తెలంగాణ 10 గంటలకు అమ్ముకొని పోతుంటే దొంగల భయం కొట్టు గుంజుకోవట్లేదు.
ఓకే.
ఇక అనగానైనా కానీ పెద్దమ్మని అట్లా కూడా పోయి ఇక్కడ ఎదిరించి మరి ఈ బంధము ఏనాటిదో నాకు ఆమెకు నాకు ఆ రోజుల్లో కూడా ఆడికెళ్ళే దండం పెట్టుకొని పోయేది ఇట్లా ఇక్కడ ముఖం చూసి.
ఓకే.
ఇక చక్కగా అడుగు భయం అవుతుంటే ఇక బండి అన్నీ పెట్టి మెల్ల తెలంగాణ 10 గంటలు నడుచుకుంటూ వచ్చేది. ఇక కీక అరణ్యం, ఇక్కడ చూడాలంటే భయం అయ్యేది.
ఓకే. ఓకే.
ఇక ఒకరోజు రోజు రాగానే ఇక్కడ లాగుతుంది ఒక సప్పుడు ధనుస్తుండే లోపల పుట్ట అదురుతుండే.
ఒకసారి.
మన పెద్ద మనుషులు ఎట్లా ములుగుతారో అట్లా. ఇప్పుడు నువ్వు నేను ఉన్నామంటే సైలెంట్ అయిపోతుండే.
ఎవరు లేకపోతే మనకు లోపల నుండి అరుపులు వినపడతాయి.
ఎవరు లేకపోతే నాకు మరి నేను ఏందబ్బా ఈ సప్పుడు ఇంటికి వస్తుంది, పెద్ద పిట్టలా గువ్వలా ఏ సప్పుడు కాదు మనిషి ములిగినట్టు అని. ఇక అట్లా అట్లకెళ్ళి పోతే ఆ భయమే, తెలంగాణ ఇట్లా వస్తే ఈ భయమే.
అవును. నైట్ ఏమో దొంగల భయం, డేలోనేమో ఇక్కడ మురుగుడు.
ఏం నైట్లో ఇట్లా నడుచుకుంటూ వస్తే ఇక్కడికి రాగానే ఆపేసుడు, ఒక మనిషి పిలిచినట్టు ఒక దనే లోపల అనేది నా అమ్మ. అయితే ఇక వాటిని ఒకరోజు రథసప్తమి రోజు లాగేసుకున్నది. ఇక నేను ఆమె ఆధీనంలో అయిపోయినా. ఇక పెద్ద మనుషులు చెప్తే ఎన్ని యుగాలు ఇంద్ర బాబు.
అంటే రథసప్తమి రోజు అసలు ఏం జరిగింది?
రథసప్తమి రోజు తొలి పాదం మోపిన ఇక్కడ 2011 ఒక 10 అక్టోబర్ దసరా నుంచి ఇక్కడ లాగుతున్నది నాకు.
ఆహా. 2011.
కానీ నేను భయానికి ఉరుకుతున్నా ఇక్కడికి రాగానే ఇట్లా పడి ఆ కట్టమికెళ్ళి పడి పోయేది, అంతేం లేదు. కట్టమికెళ్ళి పడి మళ్ళీ అప్పుడు పాముల బెడద ఇట్లా తిరిగేది కాలల.
అడవి ప్రాంతం కదా. ఇక ఏం చేయాలి తల్లి నువ్వే దిక్కు కానీ పోయిన పెద్ద మనుషులు చెప్పిన గిట్టు ఇట్లా సంగతి అయ్యా మరి ఆడికి రాగానే ఇట్లా అని అమ్మ స్వప్నంలా మళ్ళీ నీ ద్వారా పూజలు అందుకునేది ఉన్నది చెయ్యి, నేనున్నా నేనే అని
అన్న.
నేనున్నాని ఆమె
మీకు భరోసా ఇస్తుంది.
నాకు భరోసా ఇస్తుంది. నీకు ఆరికాలు ముళ్ళు నాటనీయ నేను, మీకు నువ్వు సేవ చెయ్యి ఎవ్వరు ఏమన్నా కానీ.
నువ్వు వచ్చి నాకు సేవ చేసుకో. హ్మ్.
సరే అని రథసప్తమి రోజు వచ్చి ఆ ముళ్ళు ఏ ముళ్ళు అనుకుంటా పొద అనుకుంటా గాంధాకు వచ్చిన.
హ్మ్.
ఇక్కడ చూస్తాకల్లా పుట్ట మీద ఇవుతలమ్మ ఉన్నది అంతే. పుట్ట కింది నేలకైంది ఆడున్నది.
హ్మ్.
ఇక్కడ ఆ శకలే అలా కనబడుతుంది ఆ వైభోగం ఆ పుట్టకు వన్నే అంత సాఫ్ చేసినాం. ఇక చక్కగా ఇక్కడ దండం పెట్టుకొని పోయి చక్కగా జూబ్లీహిల్స్ పెద్దమ్మ కాడికి పోయి వాళ్ళ కూడా ఫస్ట్ బయట తిరిగినా కానీ లోపలికి పోలే ఆడ కూడా.
హ్మ్.
అదే రోజు రథసప్తమి రోజు ఆమె లోపల పోయి దండం పెట్టుకొని ఇక మధ్యాహ్నం వచ్చి ఒకరిని ఓ మనిషిని తోలుకొని వచ్చి అంత సాఫ్ చేసి పుట్టకాడ 5 వారాలు ప్రసాదాలు ఇక్కడనే కడుక్కోవాలి, ఇక్కడనే బొట్టు గిట్టు అంతా ఇటే ఇడిచిపెట్టిపోవాలి, చిల్లర కడుక్కోవాలి, చిల్లర మునగాలి, ఇక రావాలి.
హ్మ్. హ్మ్. ఈడికి.
పవిత్రమైన గంగమ్మ ఉండే ఆమె, గీ ముక్కు పూల పడితే కానొస్తుండే ఆ గంగమ్మ, అంత నీట్గా ఆ అడుగులో ఏమున్నా కనబడుతుండే.
ఆ! అంత నీట్‌గా అడుగున అడుగు వరకు కనపడదు. ఆ!
ఆమె స్నానం చేయాలి, ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలి, సాఫ్ చేయాలి, పోవాలి.
ఇప్పుడుకుందా పెద్దయినా చెరువు?
ఇప్పుడు ఇట్లా మూసుకొని పోవాలి, ఇక పట్టించుకుంటలేరు ఎవరు.
<coughs> హ్మ్. హ్మ్.
ఇక నేనంటే ఇక 5 వారాలు పూజ చేసిన 5వ నాడు బోనం కావాలంటారు తల్లి, ఒక 5 బోనాలన్నా చెయ్యి.
ఆ!
ఇక గీలాంటి వాళ్ళను మనకు తెలిసిన వాళ్ళని నాకు చెప్తున్నటోళ్ళు వాళ్ళను ఒక 5గురిని పెట్టి 5 కాదు 10 బోనాలు అయినాయి, 10-15 బోనాలు అయినాయి. మంచిగా డప్పులు కూడా రామనవ్వట్రు వీడికి భయం, మళ్ళీ ఏమన్నా అయితే ఎవరు జిమ్మేదారని.
అయ్యయ్యో! అంటే లోపలికి భయం. ఆ!
అది ఉన్నది ఇది ఉన్నది కోట, అది చరిత్ర కోట ఉన్నది అమ్మది, మీద ఆంజనేయ స్వామి, ఈ పెద్ద కోట గుట్ట చిన్న కోట గుట్ట అందరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక నేనంటే ఇక ఎవరు రాకుండా బ్యాండోళం పిలుచుకొచ్చి చేసినాం, మంచిగా అయిపోయింది. అంగరంగ వైభవంగా బోనాలని ఎవరికి ఆ ముండ్లలో ఇట్లా ముఖాల మీద ఆడుకున్నారు.
హ్మ్.
అమ్మ ఎవరికి ఇంత ఇప్పటిదాకా కానీ.
ఇంత హాని గాలే.
ఇక చిన్న గుడి, ఆమె పుట్టలు ఉన్నది ఇక్కడ ఉన్న ఆమె పెట్టే పూజ చేసిన ఉత్తరం రాళ్ళు పెట్టి దీపం పెట్టి
హ్మ్. హ్మ్. తర్వాత అమ్మవారి విగ్రహం తర్వాత.
ఈ అమ్మవారి విగ్రహం చెప్తూ ఉండు. ఇక అట్లా ఒక 5 ఏళ్ళు చేసుకుంటూ వచ్చిన. 2 ఏళ్ళ నాడు పెద్ద మనుషులు గిట్టిన గాలి గిల్లు వచ్చి ఏదయ్యా గుడి అనేవాటి.
హ్మ్.
నాకు బాధ అనిపించింది, చిన్నగా ఉన్న అమ్మ బాధ. మరి గుడిసెలు ఉన్న వాళ్ళ తనకి ఎవరు వస్తారమ్మా, బిల్డింగ్లు ఉన్న వాళ్ళ తనకంటే పెద్ద పెద్ద గుళ్ళ కంటే పిలువని అందరు ఉరుకుతారు, ఇసుటోళ్ళు కాని రారు కదా.
అవును. హ్మ్. అవును.
నేనంటే సరే అమ్మా, అమ్మ నేనున్నా నీకు, నీ పని నువ్వు చెయ్యి, ఎవరితో నేను సమస్య లేదు, ఇక ఫారెస్ట్ వాళ్ళు ఏం చేయనీయకుండా తలిగారు.
హ్మ్.
ఇక అయ్యప్ప అనుకుంటా అయ్యప్ప అనుకుంటా ఇక నాకు కూడా రూపం కావాలమ్మా అన్న, నీ రూపం చేపిస్తా తల్లి అనుకున్నా.
హ్మ్.
ఇక ఓ పంతులు తానికి పోయినా ఇట్లా అంటున్నారు అంటే సరే పోదాం వరంగల్లో చేస్తారు, లేకపోతే కరీంనగర్లో మంచి చేస్తారు. పండుకోగానే చెప్తుంది మహాబలిపురం అని చెప్పేసింది ఒకటి.
అక్కడి నుండి తీసుకురమ్మని.
మహాబలిపురం, మహాబలిపురం అంటే నాకేం గుర్తు, మద్రాసు.
హ్మ్. ఆ!
సరే అమ్మా అన్న. మళ్ళీ నాకు ఆలోచన, నువ్వు కోటగుట్ట పెద్దమ్మ కోటి మాయల తల్లివి నువ్వు అమ్మ, అమ్మలకే అమ్మవమ్మ నువ్వు, ఆది నువ్వే అంతం నువ్వే అని చెప్పి మనసులో తలుసుకొని ఇద్దరు ముగ్గురు నా చెప్పినట్టు ఇంటాను ఐదుగురు పెట్టుకున్నా.
హ్మ్.
మనిషి కావాలి కదమ్మా, నలుగురు కావాలి కదా రేపటికైనా కూడా.
అవును. అవును.
అట్లా నేను ఎవరో నాకు చెప్తుంటారని నేను ఓ సభ్యులను ఏర్పాటు చేసుకున్నా.
హ్మ్.
చక్కగా ఓ పెద్ద మనిషిని పంతులు, ఒక 80 ఏళ్ళ పంతులు నుండి మా ఊరు అతనే, అయ్యగారమ్మ అని అంటే మా ఊరు పంతులు చెప్పేసింది.
హ్మ్. హ్మ్.
మా ఊరు పంతులు తను పోయినా, ఆయన అమ్మ భక్తుడే, మా ఊరు ఆయనే.
హ్మ్. హ్మ్.
అయితే ఆయన తోలుకొని చక్కగా మహాబలిపురం ఈడాడ ఆళ్ళగడ్డ కన్నా మాడని ఏడ నిలబడనీయలే, ఆమె మాట నెగ్గించుకుని మా ఇక ఈడ ఇంత 5.5 ఫీట్లు కావాలని నాకు ఇక తలంపు వచ్చేసింది.
మహాబలేశ్వరం వెళ్ళిపోయింది. హ్మ్. హ్మ్. హ్మ్.
3.5 ఫీట్లు వెడల్పు మన అట్లుండాలి నాకు ఆ రూపం గీపం అంతా ఇక నాకు చూపించేస్తే సరే అని ఇట్లా ఆట వేస్తుంటే ఆ తమిళ్స్ రోమం లేచిపోయింది వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
అట్నే పెన్ను మీద రాస్తుంటే అందరు ఇక ఇట్నే పబ్బం పట్టుకున్నారు మహాబలి.
హ్మ్.
ఇక ఆడ చేసేటాకల్లా ఇక ఇక్కడ లేచిపోయింది, ఇక అంతా బాంబు లేచిపోయింది. ఇక ఓ ఇంత పెద్ద అమ్మవారు అంటే అది అంటే ఇక ఫుల్ ఇక్కడ ఏం చేయకుండా ఫారెస్ట్ వాళ్ళు
ఫారెస్ట్ డిపార్ట్‌మెంట్ కాబట్టి.
డిపార్ట్మెంట్ నన్ను పట్టుకపోయారు ఒకసారి రెండు సార్లు, ఏం చేయొద్దు అది ఇది అని.
హ్మ్.
సరే ఇక అయ్యప్ప అనుకుంటా ఇంత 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 ఇక తీసుకొచ్చాం. అమ్మ అన్నది తీసుకొచ్చి వాళ్ళు తమిళ వాళ్ళు మేము తీసుకపోండి, లేకపోతే ప్రతి ఒక్కరు 6 నెలలకు ఒకసారి పోయి చూసి వచ్చే. 3 ఏళ్ళు ఉంచిన అమ్మ నాన్నే అక్కడనే మహాబలం.
అక్కడనే మహాబలిపురంలో.
2 నెలలు 3 నెలలు పోవాలి, చూడాలి, రావాలి. అంత దూరంకి వెళ్ళి వస్తుందంటే నవ్వుతుండే.
ఆ!
ఇక జర నీళ్ళు పోసి ముఖం కడిగి బొట్టు పెట్టి వస్తుంది.
వస్తుండే.
ఇక తీసుకొచ్చి మళ్ళీ మనాజాలు ఉండాలని ఆ రూమ్లో పెట్టిన.
హ్మ్.
ఈ కిరణ్ తెప్పించి ఆ రూమ్లో పెట్టి అమ్మ అన్నది, నా టైం వచ్చినప్పుడు నేను కూకుంటా, వాడే ఓడిచ్చేది వీడే ఓడిచ్చేది నాకు, నా జాగాలు నా. ఇక పెద్ద మనుషులు లేపితే అక్కడ కట్టుకుందాం రాన్నారు ఆ చెరువు పక్కన, ఈ ఇంచు జరిగితే బాగుండదని చెప్పింది ఆమె.
హ్మ్. హ్మ్.
ఈ ఇంచు కూడా జరగలేదు, ఏదో ఆ స్థానంలో అక్కడనే ఉన్నది ఆమె. ఇక అట్లా చేసుకుంటే 9వ ఏట ఆమె ప్రతిష్ఠించిన కాలు ఆ బేస్మెంట్ కట్టి కూకున పెట్టాము.
ఆ!
వారం రోజులు, 15 రోజులు ఫారెస్ట్ వాళ్ళు ఇక్కడ తొంగి చూడలేదు, ఇక ఆమె రానియలేదు అనుకో. ఇక ఆడికి వెళ్ళి కూకున పెట్టి పచ్చని పందిరేసి పండుగ చేసాము, ఏదో మాకు తోచిన కాడికి.
అంతే.
అట్లా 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 ఇక చేసుకుంటూ వస్తా ఉన్నాను ఆయన. ఇప్పటిదాకా
అయితే ఇక్కడికి వచ్చి భక్తులు ఏదన్నా కోరుకున్న కోరికలు ఎవరికైనా నెరవేరినాయా?
బరాబర్ అయితే, బరాబర్ అయితే.
అదే ఇప్పటివరకు ఏం కోరికలు నెరవేరినాయి?
ఇప్పుడు పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు, సంతానం కాని వాళ్ళకి సంతానము. ఇక వృత్తాంతం ఉన్నదమ్మా.
జూమ్ చేయరా?
ఇది ఫారెస్ట్.
జూమ్ చేయి, జూమ్ చేయి, జూమ్ చేయి.
వాళ్ళు ఏమంటారు అంటే గవర్నమెంట్ ఉద్యోగరీత్యా మా డ్యూటీ మేము చేస్తున్నాం నాయన, ఎవరు మాట్లాడమంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్, అదే కొద్దిగా ప్రాబ్లం.
అవును. వాళ్ళు
ఇక వాళ్ళని కూడా మేము ఎక్కువ ప్రెజర్ చేస్తలేమమ్మా, డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా.
అవును.
ఆ జాగాలో నేను అదే చేయవలసి వస్తుంది.
అవును.
వాళ్ళు కూడా చూస్తున్నా ఆయన ఏం చేయకు, ఇది చేసుకో సంతోషం, నువ్వు ఎక్కువ హంగామా చేసినావు అనుకో మొదటికే మోసం వస్తుంది.
ఒక్కసారి ఈ అడ్రస్ ఎక్కడుందో ఒకసారి క్లియర్.
గాజుల రామారం, కుత్బుల్లాపూర్ నియోజకవర్గం,
గాజుల రామారం, కుత్బుల్లాపూర్ నియోజకవర్గం, సాబ్గూడ.
గాజుల రామారం లాల్సాగూడ రోడ్డు. అవుతున్నాయమ్మా.
ఎలాంటి కోరికలు నెరవేరినాయి?
ఇప్పుడు సంతానం లేని వాళ్ళ సంతానము, ఆర్థిక పరిస్థితి బాగా
మీరు ఏది కోరుకుంటే అదేనండి మీ మనసులో.
అది కాదండి, పబ్లిక్కి ఒక్క నిమిషం, పబ్లిక్కి సంతానం గురించి వీటి గురించి కూడా తెలియాలి.
సంతానం అయితే సంతాన లక్ష్మి ఆవిడ. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ప్రతి
సంతాన
ఒక్క నిమిషం.
ఒక్కరికి కలిగిందండి.
నమస్తే మేడం, మీ పేరండి?
నమస్తే అండి, అరుణకుమారి.
అరుణకుమారి గారు, మనకి అమ్మవారిది ప్రతి ఇయర్ జాతర జరుగుతుంది కదా, ఎప్పుడెప్పుడు జరుగుతుంది జాతర?
ఉండు అటే ఉండు.
ఉగాది ముందు ఆదివారం జాతర జరుగుతుందండి. ఆ ముందు శనివారం నాడు ఏంటంటే అమ్మకి అభిషేకము, తర్వాత హోమము అన్నీ చేసి ఆదివారం ఏంటంటే బోనాలు ఎక్కుతాయి. మళ్ళీ వచ్చే ఆదివారం ఏంటంటే ఇక్కడ ఒడిబియ్యం వండుకొని అందరం భోంచేస్తామండి.
అలా పుట్టలో నుంచి మూలుగులు వినపడుతూ ఉంటే చాలా భయపడేవాడంట, అసలు ఈ దరిదాపులకు కూడా వచ్చేవాడు కాదంట. అలా అని చెప్పి నైటు వాళ్ళు కళ్ళు గీత గీసుకొని నైట్ డబ్బులు తీసుకొని పోతూ ఉంటే కూడా దొంగలు వెంటపడి డబ్బులు తీసుకునే వాళ్ళంట. అలాంటిది అమ్మవారు తనని నాకు సేవ చేసుకోమని అనడంతో అమ్మవారి సేవ చేసుకోవడమే కాకుండా మహాబలిపురంకి వెళ్ళి కూడా అమ్మవారి విగ్రహాన్ని 3 సంవత్సరాలు అక్కడ ఉంచి కూడా ప్రతి 6 నెలలకు ఒకసారి వెళ్ళి అమ్మవారికి నీళ్ళుతో కడిగేసి బొట్టు పెట్టి దండం పెట్టుకొని వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేశారంటండి. ఇక్కడైతే ఇదండి ఇక్కడ స్టోరీ ఏంటంటే ఇది ఒక ఫారెస్ట్లో ఉంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కాబట్టి పర్మిషన్ ఇవ్వలేదు. అయినా కానీ అమ్మవారు ఆయన ఎందుకు ఇవ్వరు నేను చూసుకుంటానని చెప్పేసి ఇక్కడ వరకు అయితే ఆమె నిర్మించుకుంది. కొండపైన కూడా మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, కాకపోతే అక్కడికి ఎవరు వెళ్ళలేరు. ఎందుకంటే చెట్లు చేమలు పాములు గుట్టలు రాళ్ళు అన్నీ ఉన్నాయి. అంటే వన్యప్రాణులకు కూడా ఇబ్బంది కలుగుతుందని ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు పైకి పర్మిషన్ ఇవ్వలేదు. The same time మనకి ఇక్కడ ఆ గుహలో నుంచి పెద్దమ్మ తల్లి, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళడానికి కూడా ఒక మార్గం ఉందంట. అది అప్పట్లో కనిపించేదంట. రాను రాను ఇది మొత్తం బూడకపోవడంతో ఇప్పుడు ఆ గుహ అనేది లేదు అని మనకి అంజయ్య గౌడ్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ అమ్మవారి స్థల పురాణం అయితే ఇదండి.